జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu official channel. ఇవాళ వీడియో వచ్చేసి కాంచీపురంలో ఉన్న శ్రీ కచ్చపేశ్వర ఆలయం. ఈ ఆలయం గురించి చెప్పే ముందు ఒక చిన్న అప్డేట్ అండి. ఈ వీడియోతోటి మన ఛానల్లో 100 వీడియోస్ కంప్లీట్ అయింది. 100 వీడియోస్ సందర్భంగా ఈ వీడియో మీకు డెడికేట్ చేస్తున్నాను, తప్పకుండా చూసేయండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పటివరకు మీరు బబ్లూ తెలుగు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కాంచీపురంలో ఉన్న శ్రీ కచ్చపేశ్వర మహాదేవ ఆలయం. కాంచీపురం వచ్చినప్పుడు చూడాల్సిన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో దర్శనమిచ్చే కచ్చపేశ్వర స్వామివారి గురించి తెలియాలంటే ముందుగా శ్రీ మహావిష్ణు తన రెండో అవతారమైన కూర్మావతారం గురించి తెలియాలి. క్షీరసాగరాన్ని మదించడానికి శ్రీ మహావిష్ణువు కూర్మావతారం తీసుకున్నారని మనందరికీ తెలుసు. కూర్మావతారం అంటే తాబేలు అవతారం. ఆ కూర్మావతారం తీసుకొని స్వామివారి కొలనులో స్నానం ఆచరించి మహాశివుని పూజించారని చెప్తారు. ఆ పూజించిన లింగమే కచ్చపేశ్వర లింగం అని పిలుస్తారు. ఆ కచ్చపేశ్వర లింగమే ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తుంది. అలాగే ఈ స్వామివారిని కూడా కచ్చపేశ్వర స్వామి కూడా పిలుస్తారు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఆలయం ప్రాంగణం విశాలంగా ఉంది. మొదట ఈ ఆలయాన్ని కట్టించింది పల్లవులు అయితే కాలక్రమేణా శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అయితే ఆలయం మొత్తం వచ్చేసి 3 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ దేవాలయం యొక్క కచ్చపేశ్వర స్వామి యొక్క చరిత్రను తమిళంలో లిఖించారు. మీరు చూడవచ్చు. మనకి తమిళ తెలియదు కాబట్టి జస్ట్ వీడియో రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. మీరు కావాలంటే ట్రాన్స్లేటర్ యూజ్ చేసుకొని చూడవచ్చు హిస్టరీని. ఆలయం లోపల దర్శనానికి వెళ్ళిన తర్వాత మీరు ఆలయ స్తంభాల మీద చూసినట్టయితే శ్రీ మహావిష్ణువు తన కూర్మావతారంతో శివుడికి అభిషేకం చేస్తున్న మూర్తులు మీరు చూడవచ్చు. అలాగే మీరు ప్రతి స్తంభం మీద చూసినట్టయితే ఒక శిల్ప సౌందర్యం ఉట్టిపడుతుంది కళ్ళకు. అండ్ మీరు ఈ ఆలయానికి ఎదురుగా చూసుకున్నట్టయితే 3-4 ఉపాలయాలు కూడా ఉన్నాయి. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆ ఉపాలయాల్లో మీకు కాలభైరవుడు, సూర్యనారాయణ, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఇస్తారు. తప్పకుండా దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ స్వామివారిని కచ్చపేశ్వర పిలిస్తే అమ్మవారిని సౌందర్య అంబికగా పిలుస్తారు. ఈ ఆలయంలో ఉన్న కచ్చపేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాత నాకు ఒక ఫీలింగ్ అనిపించిందండి. కాంచీపురంలో ఏకాంబర్నాథ్ ఎలా ఉన్నారో ఈ స్వామివారు కూడా అలాగే ఉన్నారు. మూర్తి కూడా చూడడానికి ఒకేలా ఉంది. మీరు కనుక కాంచీపురం వస్తే ఈ ఆలయానికి సాయంత్రం వేళల్లో రండి. ఎందుకంటే సాయంత్రం వచ్చినప్పుడే దేవాలయం యొక్క బ్యూటీ మీకు కళ్ళ కొట్టినట్టు మంచిగా కనిపిస్తుంది. మీరు చూడవచ్చు ఆలయం ఎంత బాగుందో చూడడానికి సాయంకాలం వేళలో. డే టైంలో అయితే మీకు ఈ బ్యూటీ కనిపించదు. అండ్ మీరు ఇక్కడ ఆలయాల గోడలపై చూసినట్టయితే తమిళ శాసనాలు కనిపిస్తాయి. కొన్ని పల్లవుల కాలంలో చెక్కినవి అయితే కొన్ని శ్రీకృష్ణదేవరాయల కాలంలో చెక్కినవి. అండ్ ప్రహరీ కూడా చూసినట్టయితే కూడా చాలా ఎత్తులో ఉంది. స్టోరీ ఉంటుంది, అలా పెట్టుంటారు.
కాదు కాదు, చదువుకునేటట్టుంది. దక్షిణామూర్తి దగ్గర చదువుకునేటట్టుంది పిల్లలు.
అదే శ్రీ మహావిష్ణువు తాబేలు అవతారంలో ఈ ఆలయంలో కొలను స్నానమాచరించడం చెప్పాను కదా, ఆ కొలను పేరు ఇష్టసిద్ధి కొలనండి. ఇదే కనిపించేదే ఇష్టసిద్ధి కొలను. ఈ కొలంలో స్నానం ఆచరించి మహాశివుని పూజించారు అని చెప్తారు. అండ్ అలాగే మీరు కనుక ఈ కొలంలోకి దిగగలిగితే వెళ్ళి నీళ్లు చల్లుకోండి నెత్తిన, చాలా పవిత్ర జలము. అలాగే ఈ కొలంలో దిగే ముందు చూసుకొని దిగండి, ఎందుకంటే దాంట్లో చేపలు తిరుగుతున్నాయి. మీరు కావాలంటే వాటికి ఆహారం కూడా వేయొచ్చు అనుకుంటా, ఎందుకంటే కొంతమంది ఆహారం వేయడం చూశాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ కనిపించేది బిల్వదళ వృక్షం అండి. ఈ ఆలయంలో ఒక కట్టడం ఉందండి. నిజంగా మెచ్చుకోవాలి తెలివితేటలకి. రెయిన్ వాటర్ని హార్వెస్ట్ చేయడానికి ఒక టెక్నిక్ వాడారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక పాత్ని సపరేట్గా గీసి పెట్టారు, ఎందుకంటే వర్షం వాళ్ళ నీళ్ళ కోసం. ఈ వర్షం నీళ్ళు నేరుగా పోయి కొలంలోకి వెళ్ళేలాగా డిజైన్ చేశారు. వర్షాలు వచ్చినప్పుడల్లా నీళ్ళు ఈ పాత్ గుండా వెళ్ళి కొలంలో చేరుతుంది. సో కొలను ఎప్పుడు నిండుగా ఉంటుంది. ఈ ఐడియాకి నిజంగా మెచ్చుకోవాల్సిందే అండి తెలివితేటలకి. ఇష్టసిద్ధి కొలను చూసుకుని ఆ పక్కకు వెళ్తే మీరు నాగేంద్ర స్వామిని దర్శించుకోవచ్చు. ఒక పెద్ద చెట్టు కింద ఒక 100 నుంచి 200 దాకా నాగేంద్ర స్వామి ప్రతిమలు మీకు దర్శనమిస్తాయి. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఏ విష్ణుమూర్తి ఆలయమైనా శివాలయమైనా సరే నాగేంద్ర స్వామి ఉండాల్సిందే. ఎందుకంటే విష్ణుమూర్తి శయనించేది ఆదిశేషుడి పైనే. అలాగే శ్రీ మహావిష్ణు మహాదేవుడు తన కంఠాభరణంగా ధరించేది వాసుకి అనే పామునే. సో ఈ నాగేంద్ర స్వామి కూడా అంతే పవర్ఫుల్, దర్శనం చేసుకోండి. అండ్ మీరు నాగుల ఒక స్ట్రక్చర్ని చూసినట్టయితే డిఎన్ఏ స్ట్రక్చర్లో కనిపిస్తుంది. సంతానం లేని వారు ఖచ్చితంగా నాగేంద్ర స్వామిని ప్రతిష్ఠ చేస్తారని చెప్పేసి మా అమ్మ చెప్పిందండి. ఇక్కడ చూసినట్టయితే ఈ ఆలయంలో సంతాన ప్రాప్తి కోసమే నాగులను ప్రతిష్ఠించారని అనిపిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం నాగేంద్ర స్వామిని చాలామంది పూజిస్తారని విన్నాను. అంత పవర్ఫుల్ అండి నాగేంద్ర స్వామి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. జయతు జయతు శంభో శంకర, జయతు జయతు హర ఓం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Bablu Telugu Vlogs Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.